జై కాంగ్రెస్, కవ్వంపల్లి నాయకత్వం, కవ్వంపల్లి నాయకత్వం, జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.
గన్నేరువరం గ్రామ ప్రజలందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, మరి ఇప్పుడు జరుగుతున్నటువంటి గ్రామ పంచాయతీ ఎన్నికల్లో గన్నేరువరం గ్రామానికి మేము వచ్చిన తర్వాత అభివృద్ధి కార్యక్రమాలు చాలా చేస్తాం. రోడ్లు వేయడమే కానీ, మా ప్రభుత్వం వచ్చిన తర్వాత రేషన్ కార్డులు పది సంవత్సరాలుగా ఇవ్వలేదు, ఇవ్వడం జరిగింది. ఇందిరమ్మ ఇల్లు ఇవ్వడం జరిగింది, ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. మరి ఇన్ని ఇన్ని కార్యక్రమాలు చేసినాం, సన్నబియ్య కార్యక్రమం. కాబట్టి ఈరోజు గన్నేరువరం గ్రామ పంచాయతీకి బూరా తిరుపతి గౌడ్ని బుర్రా సారీ బుర్రా తిరుపతి గౌడ్ని మా అభ్యర్థిగా ప్రకటిస్తూ ఉన్నాం. సునీల్ కానీ వెంకటేశం కానీ ఆయనకు మద్దతుగా ఈరోజు వాళ్ళు విత్డ్రా చేసుకుంటా ఉన్నారు. కాబట్టి దయచేసి మీరు అందరూ కూడా బుర్ర తిరుపతి గౌడ్ గారిని గెలిపించాలని విజ్ఞప్తి చేస్తున్నాం.
జై కాంగ్రెస్.